అందరికీ నమస్కారం అండి. Welcome to Venkat Siri channel. పోలి దీపాన్ని ఏ విధంగా వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయో, పోలి దీపాన్ని ఏ రోజు ఎలాంటి విధి విధానాలతో వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా నాదొక చిన్న విన్నపం అండి, ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమఃశివాయ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. నా వీడియోని అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోకి నేను ఒక్కొక్క ట్వంటీ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పోలిపాడ్యమి డిసెంబర్ రెండవ తేదీన వచ్చింది కాబట్టి డిసెంబర్ రెండు సోమవారం పోలిదీపాన్ని వెలిగించుకోవాలి. పోలిదీపాన్ని ఎందుకు వెలిగించాలి, పోలిపాడ్యంకి ఉన్న గొప్పతనం ఏంటంటే కార్తీక మాసం ముప్పై రోజులు కూడా మీరు శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ప్రదోషకాలంలో దీపాలు వెలిగించినంత ఫలితం మొత్తం కూడా ఈ పోలిపాడ్యం రోజున వెలిగించే దీపాల వల్ల లభిస్తాయి. కాబట్టి ఎవరైనా కార్తీక మాసంలో ప్రతిరోజు శివాలయానికి విష్ణు ఆలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో దీపాలు వెలిగించడం, ఇలా ముప్పై రోజులు చేయలేని వాళ్ళు ముప్పై రోజులు కార్తీక మాసంలో దీపాలు దేవాలయ ప్రాంగణంలో వెలిగించినంత ఫలితం ఒకేసారి రావాలంటే పోలిపాడ్యం రోజు పోలి దీపాన్ని వెలిగించాలి. మరి ఈ పోలి దీపాన్ని ఎలాంటి విధి విధానాల్లో వెలిగించాలి అనే విషయాన్ని పరిశీలిస్తే ముందుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి నీళ్లు ప్రవహించే నది దగ్గరకు వెళ్ళి నదిలో పోలి దీపాలు వెలిగించుకోవాలి. నదిలో పోలి దీపాలు ఎలా వెలిగించాలంటే ఒక అరటి డొప్ప తీసుకుని ఆ అరటి డొప్పలో బియ్యం పిండితో రెండు వైపులా గోడలా కట్టాలి. ఒక అరటి డొప్ప తీసుకోవాలి, బియ్యం పిండి తడిపి రెండు వైపులా ఆ అరటి డొప్పకు గోడల్లాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు వీటన్నింటినీ కూడా అరటి డొప్ప మధ్యలో ఉంచి అక్కడ రెండు కుంభవత్తులు వేసుకొని ఆ కుంభవత్తులు రెండు ఆవు నెయ్యిలో తడిపి అరటి డొప్పలో ఉంచి వాటిని వెలిగించి పారే నీటిలో వదిలిపెట్టాలి. నదిలో కానీ లేదా ఎక్కడైనా పారే నీళ్ళలో అలా దీపాన్ని వెలిగించుకోవాలి. దీన్నే పోలి దీపము అని పిలుస్తారు. దీపం వెలిగిస్తే కార్తీక మాసం ముప్పై రోజులు దేవాలయాల్లో దీపాలు వెలిగించినంత ఫలితం కలుగుతుంది. అయితే ఆధునిక కాలంలో చాలామందికి ఇలా నదికి వెళ్ళి నదిలో దీపాలు వెలిగించి వదలటం అనేది కష్టమవుతుంది. నగరాలలో ఉండే వాళ్ళకి లేదా ఉద్యోగపరంగా, వృత్తి వ్యాపార పరంగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి ఇలా నదిలో పోలి దీపాలు వెలిగించడం అనేది కష్టమవుతుంది. అలాంటి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా గృహంలోనే పోలి దీపాలు వెలిగించుకోవచ్చు. గృహంలో వెలిగించినా కూడా ఒకే ఫలితం కలుగుతుంది. మరి గృహంలో పోలి దీపాన్ని సులభంగా ఎలా వెలిగించుకోవాలి? మీ గృహంలో ఒక మట్టి పాత్రలో కానీ, ఒక ఇత్తడి పాత్రలో కానీ, ఒక రాగి పాత్రలో కానీ నీళ్లు పోయాలి. నీళ్ళలో ఒక మట్టి ప్రమిద లేదా ఒక ఇత్తడి ప్రమిద లేదా ఒక రాగి ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో దీపాలు వెలిగించుకోవచ్చు. మీకు అరటి డొప్ప లభించినట్లయితే మట్టి పాత్రలో లేదా ఇత్తడి పాత్రలో లేదా రాగి పాత్రలో నీళ్లు పోసి దాన్ని అరటి డొప్ప ఉంచి పోలి దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఆధునిక కాలం నగరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అరటి డప్పులు లభించడం కూడా కష్టమవుతుంది. అలాంటప్పుడు అరటి డప్పుకు ప్రత్యామ్నాయంగా ఒక మట్టి ప్రమిదలో లేదా ఇత్తడి ప్రమిదలో అయినా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. మరి ఇంట్లో పోలి దీపాన్ని వెలిగించుకునేటప్పుడు ఒత్తులు ఎలా వేయాలంటే, మనకి కార్తీక మాసం నెలలో ముప్పై ఒక్క రోజులు తీసుకొని గృహంలో పోలి దీపాన్ని ఎలా వెలిగించాలంటే, కార్తీక మాసంలో ముప్పై ఒక్క రోజులకు సంకేతంగా ముప్పై ఒక్క ఒత్తులు, పాడ్యమికి సంకేతంగా రెండు ఒత్తులు, ముప్పై ఒకటి ప్లస్ రెండు కలిపితే ముప్పై మూడు ఒత్తులు, ముప్పై మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇంట్లో పోలి దీపం వెలిగించుకునే వాళ్ళు ఎవరైనా సరే నీళ్ళలో అరటి డొప్ప ఉంచి దానిలో ముప్పై మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే మంచిది. అరటి డొప్ప లేకపోయినా మట్టి ప్రమిదల్లో ముప్పై మూడు ఒత్తులు వేసి దీపాలు వెలిగిస్తే మంచిది. లేదా బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపాలు తయారు చేసుకుని ఆ పిండి దీపం పళ్ళెంలో ఉన్నటువంటి నీళ్ళలో ఒక రాగి పళ్ళెం ఉంచి రాగి పళ్ళెం మీద పిండి దీపం ఉంచి ఆ పిండి దీపంలో అయినా సరే ముప్పై మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఆ ముప్పై మూడు ఒత్తులు కూడా కుంభ ఒత్తులు లేదా పువ్వు ఒత్తులు అయి ఉండాలి. లేదా ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చని మన శాస్త్రంలో చెప్పారు. అదేంటంటే ముప్పై మూడు చిన్న చిన్న ప్రమిదలు ఆ నీళ్ళలో ఉంచి వాటిల్లో ఆవు నెయ్యి పోసి దానిలో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు. నీళ్ళలో ఒక పెద్ద రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెం ఉంచి ఆ పళ్ళెం మీద ముప్పై మూడు చిన్న చిన్న ప్రమిదలు ఉంచి వాటిలో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి చొప్పున ముప్పై మూడు వత్తులు వేసి వెలిగించుకోవచ్చు. ఇంకొక ప్రత్యామ్నాయం ఏం చెప్పారంటే, ఇవన్నీ కాదనుకుంటే ఉసిరిక దీపమైనా వెలిగించుకోవచ్చు. ఉసిరికాయ పైన ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తులు రెండు వేసి ఇదొక్క దీపాన్ని వెలిగించినా కూడా అది పోలి దీపం అవుతుంది. లేదా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని మట్టి ప్రమిద ఉంచి వెలిగించుకోవచ్చు. లేదా పిండి ప్రమిద మీద ఉంచి వెలిగించుకోవచ్చు. ఒక మట్టి పాత్ర లేదా ఒక ఇత్తడి పాత్ర లేదా రాగి పాత్ర తీసుకొని దాని నిండా నీళ్ళు పోసి ఆ నీళ్ళలోనే ఒక ఇత్తడి పళ్ళెం లేదా రాగి పళ్ళెం ఉంచి ఆ పళ్ళెం మీద చక్కగా పుష్పాలు అలంకరించి ఉంచి వాటి మీద ఇలా ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కానీ, ఉసిరిక దీపం కానీ, లేదా ముప్పై మూడు ఒత్తుల దీపం కానీ ముప్పై మూడు ప్రమిదలలో నుంచి ఒక్కొక్క ప్రమిదలు కూడా ఒక్కొక్క కుంభవతిగా కానీ ఇలా ఎలాగైనా సరే పోలి దీపాన్ని గృహంలో వెలిగించుకోవచ్చు. మీరు నదిలో పోలి దీపాన్ని అరటి డప్పుల్లో వెలిగించి దీపాన్ని నీటిలో విడిచిపెట్టిన లేదా గృహంలో పోలి దీపాన్ని వెలిగించుకున్న బెల్లం కానీ పటిక బెల్లం కానీ అక్కడ నైవేద్యంగా సమర్పిస్తే ఫలితం ఉత్తమ ఫలితం కలుగుతాయి. పోలిపాడ్యం సందర్భంగా ప్రత్యేకమైన విధి విధానంతో పోలి దీపాన్ని వెలిగించండి. కార్తీక మాసం ముప్పై రోజులు శివాలయ ప్రాంగణాల్లో లేదా విష్ణు ఆలయ ప్రాంగణంలో ప్రతిరోజు దీపాలు పెట్టడం వలన విశేషమైన ఫలితం ఈరోజు పోలి పాడ్యం రోజున నీటిలో దీపాలను వదలటం వలన అంత విశేషమైన ఫలితం అయితే లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, వెంకట సిరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.